Bigg Boss show అనగానే అందరూ కూడా సంకలు గుద్దేసుకొని మరి నేను చేస్తాను నేను చేస్తాను అంటూ కంటెస్టెంట్స్ ఆహా ఆఫర్ నాకు వచ్చింది, great great remuneration and great craze, నాకు చాలా పబ్లిసిటీ జరగబోతోందంటూ చాలా మంది ఆర్టిస్టులు ఇంట్రెస్ట్ చూపారు. అయితే ఇప్పుడు ఉన్న 14 మంది కంటెస్టెంట్స్కే ఈ ఛాన్స్ వచ్చింది. ఆల్రైట్, అలాగే 5 డేస్ కూడా 6 డేస్ కూడా అయిపోయాయి బిగ్ హౌస్లో. రైట్, మరి సంపు ఏంటి ఇలా చేశాడు? ఏం చేశాడంటారా? సంపు సడన్ గా హోమ్ సిక్ ఫీల్ అయిపోయి నాకు ఎలాగా ఉంది, గుండెలో నొప్పి ఉంది, చేయి నొప్పి ఉంది అంటూ సడన్ గా ఓవర్ యాక్టింగ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇది ఓవర్ యాక్టింగ్ అని ఎందుకున్నానంటే తనకి మెంటల్ గానే ప్రాబ్లం ఉంది, కానీ ఫిజికల్ గా ఏదన్నా ప్రాబ్లం వచ్చినట్టు ఆయన అలా ఓవర్ యాక్ట్ చేశాడు. సో బిగ్ హౌస్ లోని కంటెస్టెంట్స్ అందరూ కూడా కాస్త భయపడిపోయి no no please Bigg Boss Sampu కోసం ఒక డాక్టర్ని పంపించండి, ఎమర్జెన్సీ ప్లీజ్ అంబులెన్స్ అన్నా పంపించండి, లేదా డాక్టర్ అన్నా బిగ్ హౌస్ కి పంపించండి, ఒకవేళ ఎలిమినేట్ అయినా సరే ప్రాబ్లం లేదు, సంపు వెళ్ళిపోయినా సరే ఆయన ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదంటూ బిగ్ హౌస్ లోని సభ్యులందరూ కాస్త బెంబేలెత్తిపోయారు. ఇక ధనరాజ్ అయితే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఎవరు నవ్వులో ఉన్నా, సంతోషంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా ధనరాజ్ అయితే ముందుగా ఒక జంప్ చేసేస్తాడు. ఇక ధనరాజ్ వచ్చేసి సంపుని పట్టుకొని మరి ఎస్ కెమెరా దగ్గరకు వచ్చి ప్లీజ్ బిగ్ బాస్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, రూల్కి విరుద్ధంగా అయినా సరే ఒక డాక్టర్ని పంపించండి, సంపు ఉండదలుచుకోవట్లేదు మరి ప్లీజ్ అంటూ హంగామా చేసేసరికి ఒక డాక్టర్ని బిగ్ బాస్ పంపిస్తారు కన్ఫెషన్ రూమ్లోకి. కన్ఫెషన్ రూమ్లోకి డాక్టర్ రాగానే సంపు అసలు కోఆపరేట్ చేయలేదు. కోఆపరేట్ చేయకుండా తను లేదు నాకు ఇంటికి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఉండాలని లేదు అంటూ సంపు నానా హంగామా చేస్తాడు. మళ్ళీ గంభీరంగా వాయిస్లో బిగ్ బాస్ మాట్లాడుతూ సంపు ఫస్ట్ మీరు డాక్టర్కి కోఆపరేట్ చేయండి, మీకు ఫిజికల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము బయటికి పంపిస్తామన్నట్టుగా ఇండికేట్ చేయగానే సంపు కాస్త బీపీ అవి చెక్ చేయించుకొని డాక్టర్ అన్నారు ఈ టాబ్లెట్ వేసుకోండి, మీకు ఏం కాదు, మీరు ఆల్ రైట్, మీకు ఏ ప్రాబ్లం లేదు, మీరు ఇంటికి వెళ్దామని మీరు ఇలా చేస్తున్నారని డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక బిగ్ బాస్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, మీరు బాగానే ఉన్నారు, మీరు ఈ హౌస్లో కొనసాగాలి, లేదంటే ఎలిమినేట్ అయిపోతారండి. ఇక సంపు అండ్ ధనరాజ్ లేదు నేను ఇప్పుడే ఎలిమినేట్ వెళ్ళిపోతాను, నాకు ఈ వారం గడిచాక ప్లీజ్ నన్ను నామినేట్ చేయండి, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటూ సంపు సంచలనంగా తన ఎలిమినేషన్ కోసం తను ఓట్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ధనరాజ్ కూడా సపోర్ట్ చేస్తూ నేనొక్కనే కాదు ఈ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి సంపుని పంపించే ప్రయత్నం మేం చేస్తామంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తారు బిగ్ హౌస్ నుంచి. మరి బిగ్ బాస్ ఏం డెసిషన్ తీసుకుంటారు? సంపుని ఎలిమినేట్ చేస్తారా? మనం వెయిట్ చేసి చూడాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.